రామరాజును ఎలాగైనా సరే బోల్తా కొట్టించి రామరాజు దగ్గర 10 లక్షలు గుంజాలని భాగ్యం, ఆనందరావు వాళ్ళిద్దరూ కూడా ప్లాన్ చేస్తారు. ఇక వాళ్ళు అడిగిన మాటలు, చెప్పిన మాటలకి, అడిగిన ప్రతి దానికి కూడా రామరాజు అయితే తల వంచి సరే చెల్లమ్మ మీకు నేను 10 లక్షలు ముందుగా ఇస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే వేదవతి, నర్మద అలాగే ప్రేమ వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతిని పిలిచి బుజ్జమ్మ 10 లక్షలు తీసుకుని రా అని చెప్పి అంటాడు రామరాజు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే మామయ్య ఎందుకు మామయ్య మీరు ముందే నమ్మి ఇలా ఇస్తున్నారు, వాళ్ళు ఏదో హౌస్ అంటున్నారు కదా, అది చూసిన తర్వాత అప్పుడే మీరు డబ్బులు ఇద్దరు కానీ అంతవరకు వాటిని మీ దగ్గరే ఉంచండి మామయ్య అని చెప్పి నర్మద అంటుంది. దాంతో రామరాజు అయితే లేదమ్మా, కన్న కొడుకు చేసిన నమ్మక ద్రోహం కన్నా ఇదేమీ ఎక్కువ కాదు, వీళ్ళు నన్ను మోసం చేసే వాళ్ళైతే అది ముందే తెలిసిపోతుంది, వీళ్ళ మాటల్లోనే తెలుస్తుంది వీళ్ళు మంచే చేస్తారని నాకు నమ్మకం ఉంది, అందుకే వీళ్ళని నేను నమ్మి డబ్బులు ఇస్తాను, బుజ్జమ్మ డబ్బులు తీసుకురా అని చెప్పి అంటాడు. దాంతో వేదవతి 10 లక్షలు తీసుకుని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం, ఆనందరావు, వల్లి వాళ్ళ ముగ్గురు కూడా చాలా సంతోషిస్తారు. ఇక నర్మదా మాటను కాదని రామరాజు అయితే ఆ డబ్బు మొత్తాన్ని కూడా భాగ్యం వాళ్ళ చేతిలో పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. అది చూసి భాగ్యం, ఆనందరావు అయితే చాలా ఆరాటపడుతూ ఉంటారు. అది చూసి రామరాజు ఇలా అంటూ ఉంటాడు, చూడండి చెల్లమ్మ, నమ్మకం అనేది పోగొట్టుకుంటే ఈ జీవితాంతం మనం ఈ జీవితమే సరిపోదు మళ్ళీ తీసుకొని రావడానికి. నేను మీ మీద నమ్మకాన్ని ఉంచి ఈ డబ్బులు ఇస్తున్నాను, ఆ నమ్మకాన్ని మీరు ఎప్పుడూ పోగొట్టుకోకండి చెల్లమ్మ అని చెప్పి రామరాజు అయితే ఆ డబ్బు కట్టనైతే అలా భాగ్యం ఆనందరావు చేతిలో పెడతాడు. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి వల్లి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక రామరాజు వాళ్ళని నమ్మి వాళ్ళకు 10 లక్షలు ఇవ్వటంతో వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. దాంతో అక్కడ ఉన్న ప్రేమ, నర్మద అయితే వీళ్ళు మామయ్య గారిని బాగానే బోల్తా కొట్టించారు, మామయ్య గారు వీళ్ళ మాటలకు పడిపోయారని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ, నర్మద అనుకుంటారు.